ప్రతి ఒక్కరూ రహదారి నిబంధనల్ని బాధ్యతగా పాటించాలని, అప్పుడే ప్రమాదాల్ని అరికట్టవచ్చని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా వ్యాఖ్యానించారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విద్యార్థులకు రహదారి భద్రతపై పలు సూచనలు చేశారు. కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ విద్యార్థులు రహదారి భద్రత నియమాల్ని పాటిస్తూ తల్లిదండ్రులకు సైతం వివరించాలని తెలిపారు. కాగా రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ట్రాఫిక్ నియమ నిబంధనలపై అధికారులు కల్పిస్తున్న అవగాహన ఉపయోగకరంగా ఉందని విద్యార్థిని విశారద అంటున్నారు.
స్కిట్స్ రూపంలో కానీ, ఇలాక్యూషన్ రూపంలో కానీ, డ్రామా రూపంలో కానీ, సాంగ్ రూపంలో కానీ, అవి అన్నిటి రూపంలో కూడా Road Safety Month ఏ విధంగా మనం అవగాహన కల్పించాలి. ప్రతి ఒక్కరు కూడా స్టూడెంట్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, యూత్ కావచ్చు, వారు ప్రతి ఒక్కరు కూడా రోడ్ సేఫ్టీ రూల్స్ ఏవైతే ఉన్నాయో ఏ విధంగా పాటించాలి, దాని గురించి ఇక్కడ ఉన్న స్టూడెంట్సే వారే చెప్పడం జరిగింది, వారే చూపించడం జరిగింది. If you are not following the road safety rules and traffic rules, దీనివల్ల we are losing human life, we are losing human capital. జనరల్గా మనం ఈ మనీ క్యాపిటల్ గురించి కానీ వాటి గురించి కానీ మాట్లాడతాము, but human capital, human resource అంటే చాలా ఇంపార్టెంట్.
రవాణా శాఖ వాళ్ళు మాకు రోడ్ సేఫ్టీ గురించి అవగాహన అనేది ఇచ్చారు. సో మేము ఏం నేర్చుకున్నామంటే రోడ్ సేఫ్టీ రూల్ రూల్స్ని ఎప్పుడు పాటించాలి, డ్రింక్ అండ్ డ్రైవ్ చేయకూడదు, ట్రాఫిక్ లైట్స్ని పాటించాలి, మొబైల్ చూస్తూ ఎప్పుడు బైక్ని డ్రైవ్ చేయకూడదు, సీట్ బెల్ట్ని ఇంకా హెల్మెట్ని ఎప్పుడు ధరించాలి అంటూ మాకు రవాణా శాఖ వాళ్ళు చెప్పారు. కలెక్టర్ సార్ కూడా చాలా చక్కగా స్పీచ్ ఇచ్చారు. మాకు చాలా మంచి అవేర్నెస్ రోడ్.